హలో హాయ్ నమస్తే, welcome to Yadadri study circle. నేను మీ జానీ సార్ని మాట్లాడుతూ ఉన్నాను. గ్రంథాలయ ఉద్యోగాలలో ఏ కోర్సు చేస్తే ఈ గ్రంథాలయ ఉద్యోగాలకు ఉపయోగపడుతుంది అనేటటువంటిది అంశం పైన నేను ఈ యొక్క వీడియో చేస్తూ ఉన్నాను. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోను చివరి వరకు చూసినట్లయితే మీకు ఈ గ్రంథాలయ ఉద్యోగాలలో మీరు ఏ కోర్సు చేస్తే దేనికి ఎలిజిబుల్ అనేటటువంటి విషయం అనేటువంటిది మీకు పూర్తిగా అర్థమవుతుంది అన్నట్టు. ఎందుకంటే చాలామంది విద్యార్థులు నాకు ఫోన్ చేస్తూ ఉన్నారు. ఫోన్ చేసి సార్ నేను పలానా కోర్స్ చేస్తాను, నేను ఏ జాబ్కి ఎలిజిబుల్ అని చెప్పేసి అంటా ఉన్నారు. వీళ్ళ గ్రంథాలయాల్లో జాబ్ కావాలంటే ఏ జాబ్ చేస్తే మనకు ఏ కోర్స్ చేస్తే ఏ జాబ్ చేయొచ్చు సార్ అని చెప్పేసి కూడా కాల్ చేస్తూ ఉన్నారు. సో కాబట్టి ప్రతి కోర్సు గురించి నేను క్లుప్తంగా వివరిస్తాను. ప్రతి కోర్సు వలన ఉపయోగం ఏంటి, ఏ జాబ్కి ఎలిజిబుల్ అవుతాం అనేది కూడా నేను క్లుప్తంగా వివరిస్తాను. సో కాబట్టి ఈ వీడియోని చివరి వరకు చూసే ప్రయత్నం చేయండి. అట్లాగే మీరు ఎవరైనా ఈ వీడియో అంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్లాగే మీ ఫ్రెండ్స్ అందరు కూడా ఈ వీడియోను షేర్ చేయండి. ఇన్ఫర్మేషన్ అంటే వాళ్ళందరూ కూడా అందిస్తారు అన్నట్టు. అంటే గ్రంథాలయాలలో నవేడేస్ రాబోయే రోజుల్లో మంచి అవకాశాలు అనేటటువంటిది రాబోతూ ఉన్నాయి. సో కాబట్టి ఈ గ్రంథాలయ కోర్సు చేయడం వలన చాలా ఉపయోగం ఉండే అవకాశం ఉంటుంది. సో కాబట్టి మీరందరూ కూడా ఈ యొక్క కోర్సు చేస్తే బాగుంటుందని చెప్పేసి నేను కూడా భావిస్తూ ఉన్నాను. సో కాబట్టి ఈ ప్రతి కోర్సు గురించి నేను క్లుప్తంగా వివరిస్తాను చూడండి. గ్రంథాలయాల్లో ముఖ్యంగా అంటే 3 కోర్సులు ఉన్నాయండి. ప్రజెంట్ మనకు ఉన్నటువంటి కోర్సులు అంటే 3 కోర్సులు ఉన్నాయి. ఒకటి సిఎల్ఐసి కోర్స్ అని, రెండోది బిఎల్ఐఎస్సి కోర్స్ అని, మూడోది ఎంఎల్ఐసి కోర్స్ అని 3 కోర్సులు ఉన్నాయండి. ఈ 3 కోర్సులు ఏ ఏ అర్హతలు ఎలా చేసుకోవాలని చెప్పేసి అంటే మొట్టమొదటిగా అంటే ఉన్న కోర్సులు ఏంటంటే ఒకటి సిఎల్ఐఎస్సి అండి, సిఎల్ఐసి. రెండోది వచ్చేసి బిఎల్ఐఎస్సి ఉంది, మూడోది వచ్చేసి ఎంఎల్ఐఎస్సి. అంటే సిఎల్ఐసి అంటే ఏంటంటే certificate course in library and information science. Okay, certificate course in library and information science అన్నట్టు. అయితే ఈ కోర్స్ వచ్చేసి మనకు 6 నెలలు. ఇది సర్టిఫికెట్ కోర్స్ అండి. ఇది సర్టిఫికెట్ కోసము 6 నెలల కోర్స్ అన్నట్టు. ఇది 6 నెలల కోర్స్ అన్నట్టు 6 months course ఉంటుంది. ఇది మన తెలంగాణలో అయినా ఏపీలో అయినా ఏంటంటే జూలైలో నోటిఫికేషన్ వస్తుంది, ఆగస్టులో ఎండ్ అయిపోతుంది, ఆగస్టులో ఎండ్ అవుతుంది. అట్లాగే ఇది ఎగ్జామ్స్ అనేటటువంటిది డిసెంబర్ జనవరిలో ఎగ్జామ్స్ అనేటటువంటివి ఉంటాయి అన్నట్టు. సో కాబట్టి ఇది 6 నెలలు నడుస్తుంది. ఆ తర్వాత మళ్ళీ జనవరి ఎండింగ్లో మళ్ళీ నోటిఫికేషన్ వస్తుంది. ఫిబ్రవరి మార్చి వరకు ఈ యొక్క అడ్మిషన్లు చేస్తారు. ఆ తర్వాత మళ్ళీ జూన్ జూలైలో మళ్ళీ ఎగ్జామ్స్ అనేటటువంటివి ఉంటాయి అన్నట్టు. సో ఈ విధంగా ప్రతి సంవత్సరానికి 2 సార్లు ఈ యొక్క కోర్స్ అనేటటువంటిది నోటిఫికేషన్ వస్తుంది, చేసుకునే అవకాశం అనేటటువంటిది ఉంటుంది అన్నట్టు. ఓకే, ఇది మరి హైదరాబాద్లో ఎక్కడెక్కడ ఉన్నాయి అనేటటువంటిది, తెలంగాణలో ఎక్కడ ఏ సెంటర్లలో ఉన్నాయనేది కూడా నేను ఇన్ఫర్మేషన్ అందిస్తాను నేను. మరి ఈ యొక్క కోర్సు చేయడం వలన, సిఎల్ఐసి కోర్సు చేయడం వలన మరి దేనికి ఎలిజిబుల్, ఈ సర్టిఫికేట్ వలన ఏమి ఉపయోగం అని చెప్పేసి అంటే, ఈ కోర్సు చేయడం వలన ఏంటంటే గ్రంథాలయాలు, పౌర గ్రంథాలయాలు అంటే పబ్లిక్ లైబ్రరీస్ అని చెప్పేసి అంటారు. అవి ఎక్కడ అంటే చెప్పేసి అంటే డిస్ట్రిక్ట్ లైబ్రరీస్, అట్లాగే మండల్ లైబ్రరీస్, విలేజ్ లైబ్రరీస్ ఉంటాయి. సిటీలో కూడా మనకు లైబ్రరీలు కనిపిస్తూ ఉంటాయి, మనకు అక్కడక్కడ గ్రంథాలయాలు కనిపిస్తూ ఉంటాయి. ఈ యొక్క పౌర గ్రంథాలయాలు అంటారు వీటన్నిటిని కూడా. ఈ పౌర గ్రంథాలయాలన్నింటిలో కూడా దాంట్లో ఉన్నటువంటి గ్రేడ్ 1, గ్రేడ్ 2, మళ్ళీ పోస్ట్ పౌర గ్రంథాలయాల్లో మూడు రకాల పోస్ట్ ఉంటాయి. గ్రేడ్ 1, గ్రేడ్ 2, గ్రేడ్ 3 అనే పోస్ట్ ఉంటాయి. ఈ యొక్క గ్రేడ్ 3 పోస్ట్ అనేటటువంటిది గ్రేడ్ 3 అన్నట్టు. గ్రేడ్ 3 అనే పోస్టుకు ఈ యొక్క సిఎల్ఐసి చేసిన వాళ్ళు ఎలిజిబుల్ అవుతారు. మరి వీళ్ళ యొక్క ఉద్యోగం ఏంటి మరి దాంట్లో అని చెప్పేసి అంటే, వీళ్ళు ఏంటంటే బుక్స్ వచ్చిన తర్వాత బుక్స్ అన్నిటి కూడా ర్యాక్స్లో చదవడం, వాటికి స్టిక్కర్స్ వేయడము, ఆ తర్వాత ఆ బుక్స్కు ఏమన్నా బైండింగ్ లేకపోతే బైండింగ్ చేయడము, అట్లాగే ర్యాక్స్లలో సర్దడం, ఇట్లాంటి బుక్ కీపర్స్, బుక్ బైండర్స్ అని చెప్పేసి అని పిలుస్తూ ఉంటారు. ఇట్లాంటి వర్క్స్ మొత్తము సిఎల్ఐసి కోర్సు చేసిన వాళ్ళకు అప్పచెప్తారు అన్నట్టు. సో కాబట్టి ఇది అంటే మెయిన్గా వాళ్ళ యొక్క ఉద్యోగం ఏంటంటే దాంట్లో అదే ఎక్కువ ఉంటుంది. అట్లాగే పేపర్స్ వచ్చినప్పుడు పేపర్ మొత్తం అన్ని పేపర్లని ఒక దగ్గర పెట్టడం, పేపర్ని సదరడం, వాటిని అన్నిటి కూడా ఒక సీరియల్గా పెట్టడం అనేటటువంటిది వీళ్ళ యొక్క డ్యూటీ అన్నట్టు దాంట్లో. సో ఇది మనకు గ్రేడ్ 3 పోస్టు 6 months course, ఇది 6 months course, grade 3 post అనేటటువంటి ఉంటుంది. వాళ్ళ యొక్క ఉద్యోగం అనేటటువంటిది ఈ విధంగా ఉంటుంది అన్నట్టు. సో ఇది మెయిన్గా ఏంటంటే సిఎల్ఐసి కోర్సు చేసిన వాళ్ళ యొక్క డ్యూటీ అండి, వాళ్ళ యొక్క పని, వాళ్ళ యొక్క పని విధానం అనేటటువంటిది ఆ విధంగా ఉంటుంది అన్నట్టు. వీళ్ళ యొక్క ఉద్యోగం కూడా అదే అన్నట్టు. ఓకేనా? సో ఇది సిఎల్ఐసి కోర్సు చేసిన వాళ్ళంటే ఇది మీకు ఇప్పటికీ క్లియర్గా అర్థమైందని చెప్పేసి సిఎల్ఐసి గురించి క్లియర్గా అర్థమైందని. వీళ్ళు సిఎల్ఐసి సర్టిఫికేట్ ఉన్న వాళ్ళు ఎక్కడ ఏ స్కూల్లో కూడా వీళ్ళని తీసుకోరు. ఓకేనా? అకాడమిక్లో ఎక్కడ కూడా తీసుకోరు, స్కూల్లో తీసుకోరు, అట్లాగే జూనియర్ కాలేజీలో తీసుకోరు, అట్లాగే జూనియర్ కాలేజ్ తీసుకోరంటే డిగ్రీ కాలేజ్ ఎక్కడ తీసుకోరు అన్నట్టు. సో కాబట్టి అక్కడ పౌర గ్రంథాలయాల్లో ఈ యొక్క వీళ్ళ యొక్క పోస్ట్ అనేటట్టు ఉంటుంది అన్నట్టు. ఓకేనా? సో ఇది వీళ్ళ యొక్క డ్యూటీ అండి. నెక్స్ట్ అంటే యూనివర్సిటీలలో కూడా తీసుకోవచ్చు, అక్కడ కూడా గ్రేడ్ 3 పోస్ట్ కిందనే వీళ్ళని తీసుకుంటారండి. అక్కడ కూడా ఒకవేళ యూనివర్సిటీలలో కూడా తీసుకున్నా కానీ వాళ్ళని ఎక్కడ తీసుకుంటారంటే గ్రేడ్ 3 పోస్ట్ కిందనే, ఎక్కడ తీసుకున్నారో గ్రేడ్ 3 పోస్ట్ కిందనే వీళ్ళని తీసుకోవడం జరుగుతుంది అన్నట్టు ఎక్కడనైనా. సో అట్లాంటి ఉద్యోగం ఎక్కడున్నా కూడా వీళ్ళకి సిఎల్ఐసి వాళ్ళకే ఇస్తారన్నట్టు.
ఓకేనా? రైట్. నెక్స్ట్ ఆ తర్వాత బిఎల్ఐసి కోర్స్ అండి. మరి సిఎల్ఐసి కోర్స్ అండి. సిఎల్ఐసి కోర్సు చేయడానికి ఏమేమి కాలేజీలు ఉన్నాయని చెప్పేసి అంటే మన తెలంగాణలో ఉన్నటువంటి కాలేజీలు అండి. సిఎల్ఐసి అంటే certificate course in library and information science అండి. సో ఇక్కడ ఇన్స్టిట్యూట్ ఆఫ్ లైబ్రరీ సైన్స్ ఇది కాచిగూడలో ఉందండి. ఇది హైదరాబాద్లో వచ్చేసి మనకు ఈ తెలంగాణ ఇన్స్టిట్యూట్స్, ఈ మూడు ఇన్స్టిట్యూట్ తెలంగాణలో మూడు ఇన్స్టిట్యూట్లు ఉన్నాయి. మూడు ఇన్స్టిట్యూట్లలో ఇది ఇన్స్టిట్యూట్ ఆఫ్ లైబ్రరీ సైన్స్, ఇది కాచిగూడలో ఉంటుంది. కాచిగూడ సర్కిల్లో మనకు టూరిస్ట్ ఏరియాలో అక్కడ ఉంటుంది, ఆ ఏరియాలో ఉంటుంది. వాళ్ళ యొక్క ఫోన్ నెంబర్ కూడా మనం ఇక్కడ ఇవ్వడం జరిగింది. మీకు డౌట్స్ ఉంటే మీరు స్క్రీన్ షాట్ తీసుకొని మీరు తర్వాత మీరు కాల్ చేసుకోవచ్చు. సో వాళ్ళకు కాల్ చేసి మీరు అడ్మిషన్ కావాలనుకున్న వాళ్ళు అక్కడ వాళ్ళు కాల్ చేసి తీసుకోవచ్చు అన్నట్టు. ఓకేనా? నెక్స్ట్ తర్వాత దిల్సుఖ్ నగర్లో Naveen Vivekananda college of library science అనేటటువంటిది ఉన్నదండి. Naveen Vivekananda college of library science అని మనకు కాలేజ్ అనేది ఇక్కడ దిల్సుఖ్ నగర్లో ఉంటుంది. వాళ్ళ యొక్క ఫోన్ నెంబర్ కూడా ఇది ఇక్కడ ఉన్నది, మీరు రాసుకోండి. ఓకే, సో ఇది ఇక్కడ దిల్సుఖ్ నగర్లో ఉన్నది అన్నట్టు ఇది. ఆ తర్వాత నెక్స్ట్ హైదరాబాద్లో కాకుండా ఇక్కడ జడ్చర్ల అండి. జడ్చర్ల మహబూబ్నగర్ డిస్ట్రిక్ట్ జడ్చర్లలో Gnanasai library information science, library and information science అనేటటువంటి కాలేజ్ ఉంది వాళ్ళది. సో వాళ్ళది జడ్చర్లలో ఉంది, మహబూబ్నగర్ డిస్ట్రిక్ట్ జడ్చర్లలో ఉన్నది. సో అది వాళ్ళ యొక్క ఫోన్ నెంబర్ వచ్చేసి ఇక్కడ మనం ఫోన్ నెంబర్ కూడా ఇవ్వడం జరిగింది. సో కాబట్టి మనకు తెలంగాణలో ఉన్నటువంటి సిఎల్ఐసి కోర్సు ప్రొవైడ్ చేస్తున్నటువంటి కాలేజెస్ ఈ మూడు కాలేజెస్ అండి. ఈ మూడు కాలేజెస్ యొక్క ఫోన్ నెంబర్ కూడా నేను ఇవ్వడం జరిగింది క్లియర్గా. మీరు స్క్రీన్ షాట్ తీసుకుంటారా మీ ఇష్టం. సో కాబట్టి మీరందరూ కూడా అంటే ఒకవేళ సిఎల్ఐసి కోర్స్ చేయాలనుకుంటే వీళ్ళకు కాంటాక్ట్ అయితే సరిపోతుంది అన్నట్టు. ఓకే, ఇది సిఎల్ఐసి ఇన్ఫర్మేషన్ అండి, మొత్తం టోటల్గా సిఎల్ఐసి ఇన్ఫర్మేషన్. ఆ తర్వాత బిఎల్ఐసి సంబంధించినటువంటిది. ఓకే రైట్, ఇది తెలంగాణకు సంబంధించిందండి. నెక్స్ట్ ఏపీ వాళ్ళ అండి. ఏపీ వాళ్ళకు ఎక్కడెక్కడ ఉన్నాయి కాలేజీలు అని చెప్పేసి అంటే ఏపీ వాళ్ళ వచ్చేసి PN school of library science అని విజయవాడలో ఉందండి. మీరు గూగుల్లో సెర్చ్ చేసి వాళ్ళ యొక్క ఫోన్ నెంబర్లు అవి కూడా వస్తాయి. సో ఇక్కడ PN school of library science అని విజయవాడలో ఉంది ఒకటి. ఆ తర్వాత Vavilala institute of library science అని చెప్పేసి గుంటూరులో ఉన్నది. ఆ తర్వాత Rayalaseema institute of library science అని చెప్పేసి కడపలో ఉన్నదనండి. మీరు అక్కడ సరౌండింగ్ ఎక్కడ ఉన్న వాళ్ళు అయితే మీరు ఆ సరౌండింగ్ ఉన్న వాళ్ళు ఈ యొక్క ఏపీ వాళ్ళు అయితే ఇక్కడ చేసుకోవచ్చు. సో మీరు ఏపీ వాళ్ళు, మరి ఏపీ వాళ్ళు మీరు హైదరాబాద్లో చేసుకోకూడదా సార్ అంటే చేసుకోవచ్చు అండి, దాంట్లో డౌట్ ఏం లేదు. మీరు హైదరాబాద్లో చేసుకున్నా కూడా మీకు సర్టిఫికేట్ లైబ్రరీ సైన్స్ అని ఉన్నట్లయితే మీరు అక్కడ ఎలిజిబులే. సో తెలంగాణ వాళ్ళు అక్కడ కూడా చేసుకోవచ్చు, అక్కడ చేసుకున్న వాళ్ళు ఇక్కడ కూడా ఎలిజిబుల్, దాంట్లో డౌట్ ఏం లేదు. సో కాబట్టి మీరు ఎక్కడనైనా మీరు అడ్మిషన్ అయితే చేసుకునే అవకాశం అనేటటువంటిది ఉన్నది అన్నట్టు. ఓకే రైట్, ఇది సిఎల్ఐసి ఇన్ఫర్మేషన్ అండి. ఓకే, నెక్స్ట్ ఇది ఏపీ వాళ్ళకైనా తెలంగాణ వాళ్ళకైనా సేమ్ అండి. గ్రేడ్ 3 పోస్ట్ ఎక్కడైనా కూడా అది ఆ ఇన్ఫర్మేషన్ అనేది ఏపీ వాళ్ళకి తెలంగాణ వాళ్ళకి ఉంటుంది. ఆ తర్వాత Bachelor of Library and Information Science అండి, బిఎల్ఐఎస్సి. నెక్స్ట్ ఉన్నది ఏంటంటే బిఎల్ఐసి కోర్సు. సారీ, నేను ఇంత ముందుకు ఇది చెప్పడం మర్చిపోయాను నేను. ఇక్కడ ఏంటంటే సిఎల్ఐసి వచ్చేసి 6 months course అని చెప్పాను కదా. ఇది దీన్ని ఎక్కడ అంటే క్వాలిఫికేషన్ ఏమి ఉండాలని చెప్పేసి అంటే మినిమం ఇంటర్ ఉండాలండి. ఇంటర్ మీదనే మీకు ఈ సర్టిఫికేట్ అనేటటువంటిది ఇస్తారు అన్నట్టు. ఓకే, ఇంటర్ మీదనే ఈ సర్టిఫికేట్ ఇస్తారు. ఇది ఒక పాయింట్ మీకు చెప్పలేదు. ఇంటర్ పైన మీకు సిఎల్ఐసి కోర్స్ అని చేసుకునే అవకాశం ఉంటుంది. ఆ తర్వాత బిఎల్ఐసి కోర్స్ అనేది డిగ్రీ బేస్ అండి. డిగ్రీ బేస్. ఈ డిగ్రీ ఏ డిగ్రీ కావచ్చు సార్ అని చెప్పేసి అంటే మీరు ఏ డిగ్రీ అయినా చేయొచ్చు. బీ ఫార్మసీ కావచ్చు, బీటెక్ కావచ్చు, బీఈ కావచ్చు, ఇంకా మీరు ఏ డిగ్రీ చేసినా కూడా డిగ్రీ అనేది ఉండాలంతే ఇంకా. ఓకేనా? హోటల్ మేనేజ్మెంట్ కావచ్చు, ఇంకా ఏ డిగ్రీ అయినా కూడా మీరు డిగ్రీ చేసిన తర్వాత మీరు ఈ యొక్క Bachelor of Library and Information Science BLIC చేసే అవకాశం అనేటటువంటి ఉన్నది. ఈ మధ్య బీటెక్ వాళ్ళు బాగా ఈ యొక్క బిఎల్ఐసి చేయడం జరుగుతూ ఉంది. సో కాబట్టి బిఎల్ఐసి వాళ్ళు టెక్నికల్ కోర్స్ వాళ్ళు చాలామంది కూడా బిఎల్ఐసి చేస్తూ ఉన్నారండి. బిఎల్ఐసి చేసి చాలామంది నా స్టూడెంట్స్ చాలామంది జాబ్లలో, గురుకుల జాబ్లలో చాలామంది బిఎల్ఐసి మన బీటెక్ నుంచి వచ్చిన బ్యాక్గ్రౌండ్ వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు అన్నట్టు. వాళ్ళు చాలామంది వాళ్ళే ప్రిపేర్ అవుతూ ఉన్నారు. సో మరి దీన్ని అందించేటటువంటి యూనివర్సిటీస్ ఏంటి అని చెప్పేసి అంటే doctor BR Ambedkar open university అండి. బిఆర్ అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీలో ఈ యొక్క బిఎల్ఐసి కోర్స్ అనేటటువంటిది ఉన్నది. ఇది కూడా ఇయర్కి 2 టైమ్స్ అడ్మిషన్ జరుగుతూ ఉన్నాయి. సో అకాడమిక్ ఇయర్ అని చెప్పేసి అని, క్యాలెండర్ ఇయర్ అని చెప్పేసి. ఇది 1 year course, 1 year course అండి. 1 year course, 2 semesters, 2 semesters, 2 semesters. ఇది academic year and calendar year అండి. అకాడమిక్ ఇయర్ అంటేనేమో మనకు జూన్ టు జూన్ ఉంటుంది అకాడమిక్ ఇయర్. క్యాలెండర్ ఇయర్ అంటేనేమో జనవరి టు జనవరి ఉంటుందండి. సో అట్లా 2 టైమ్స్ మనకి అడ్మిషన్స్ అనేటటువంటిది బిఆర్ అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీలో జరుగుతూ ఉన్నాయి. అట్లాగే ఉస్మానియా యూనివర్సిటీ అండి. ఉస్మానియా యూనివర్సిటీలో బిఎల్ఐసి, ఎంఎల్ఐసి అని ఇంతకుముందుకు సపరేట్గా ఉండేది, కానీ ఇప్పుడు సపరేట్గా లేదు. అక్కడ ఇంటిగ్రేటెడ్ కోర్స్ అనేటటువంటి తీసుకురావడం జరిగింది. అక్కడ ఏంటంటే మీరు ఫండ్స్ జాయిన్ ఏంటంటే మీకు డైరెక్ట్ ఎంఎల్ఐసి సర్టిఫికేట్ ఇవ్వడం జరుగుతుంది. సో ఇది కూడా ఏంటంటే మనకి ఏప్రిల్ ఆర్ మేలో నోటిఫికేషన్ అనేటువంటిది సిపిజెట్ అని చెప్పేసి మనకు ఒక నోటిఫికేషన్ రావడం జరిగింది. అన్ని యూనివర్సిటీ, తెలంగాణలో ఉన్న యూనివర్సిటీస్ అన్నిటికి కూడా ఒక ఎంట్రన్స్ జరుగుతూ ఉంటుంది. అది జూన్లో జరుగుతుంది ఎగ్జామ్. ఆ జూన్లో జరిగి వాళ్ళకు జూలై ఆగస్టులో వాళ్ళకు ఈ యొక్క కౌన్సిలింగ్ జరిగి కౌన్సిలింగ్ ద్వారా మీకు ఈ యొక్క సీట్ ఇవ్వడం జరుగుతూ ఉంది. అక్కడ మీకు ఇది ఏంటంటే ఇంటిగ్రేటెడ్ కోర్సు. అక్కడ మీరు బిఎల్ఐసి ఎంఎల్ఐసి సపరేట్ ఉండదు, 2 years course అన్నట్టు. ఇది ఇంటిగ్రేటెడ్ కోర్సు 2 years ఉంటుంది. ఈ 2 yearsలో 4 సెమిస్టర్స్ ఉంటాయి. అట్లాగే వాళ్ళకు ఇంటర్న్షిప్ కూడా ఉంటుంది, ఇంటర్న్షిప్ కూడా ఉంటుంది అన్నట్టు. సో ఇది 2 years course అన్నట్టు. అట్లాగే కేయూలో కూడా ఉన్నది, కేయూ నిజామాబాదు, గిరిరాజ కాలేజ్ నిజామాబాద్లో కూడా ఉన్నది. ఇదంతా కూడా ఓయూ అఫిలియేటెడ్ అన్నట్టు. ఇదంతా కూడా ఏంటంటే సిపిజెడ్ ద్వారా అఫిలియేటెడ్ కాలేజెస్ అన్నట్టు. సో అవన్నీ కూడా కేయూలో కూడా ఉన్నది అన్నట్టు. కేయూ అట్లాగే కేయూలో ఓపెన్ ఉన్నది, అంటే డిస్టెన్స్ ఎడ్యుకేషన్లో కూడా మనకు కాకతీయ యూనివర్సిటీలో డిస్టెన్స్ ఎడ్యుకేషన్లో బిఎల్ఐసి వేరే, ఎంఎల్ఐసి వేరే ఉన్నది డిస్టెన్స్ ఎడ్యుకేషన్లో ఇక్కడ కాకతీయ యూనివర్సిటీలో. ఓకే, పొట్టి శ్రీరాములు తెలుగు యూనివర్సిటీ అండి. పొట్టి శ్రీరాములు తెలుగు యూనివర్సిటీలో కూడా ఈ యొక్క బిఎల్ఐసి కోర్సు, ఎంఎల్ఐసి కోర్సు అనేటటువంటిది ఉన్నది. మీరు అక్కడి నుంచి కూడా చేసుకునే అవకాశం ఉన్నది. ఇది తెలంగాణ వాళ్ళకు సంబంధించినటువంటిది అండి ఇన్ఫర్మేషన్, ఎక్కడెక్కడ ఈ యొక్క కోర్సు ఆఫర్ చేస్తుంది అనేది. అంటే ఎక్కువ మంది ఏంటంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీ నుంచి ఎక్కువ మంది ఈ యొక్క లైబ్రరీ కోర్స్ అనేటటువంటి చేయడం జరుగుతూ ఉన్నది. సో కాబట్టి మీరు ఇక్కడ బిఆర్ అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీ నుంచి వెళ్ళి మీరు అడ్మిషన్ తీసుకోవచ్చు. ఎప్పుడైనా మీరు 1 ఇయర్కి 2 టైమ్స్ ఉంటుంది కాబట్టి మీరు అక్కడ సింపుల్గా మీకు అడ్మిషన్ దొరుకుతుంది. ప్రతి సంవత్సరం కూడా 3,000 నుంచి 4,000 మంది బిఎల్ఐసి కోర్సు చేస్తూ ఉన్నారు. ఒక 500 నుంచి 600 మంది ఎంఎల్ఐసి కోర్సు కూడా చేస్తూ ఉన్నారు అన్నట్టు. ఓకే, ఇది ఇన్ఫర్మేషన్ అండి. మరి బిఎల్ఐసి వలన ఎలాంటి ఉద్యోగాలు ఉన్నాయి మరి అని చెప్పేసి అంటే, బిఎల్ఐసి కోర్సు చేయడం వలన అకాడమిక్లో మీకు ప్రతి స్కూల్లో అండి, స్కూల్ లైబ్రేరియన్లో ఎక్కడైనా కూడా మీకు ఈ యొక్క బిఎల్ఐసి క్వాలిఫికేషన్ ఉన్న వాళ్ళని తీసుకుంటారు. ఏ school, NVS, KVS, private schools, అట్లాగే గురుకుల స్కూల్స్, మీరు కొత్తగా తీసుకురాబోతున్నటువంటి ఇంటర్నేషనల్ స్కూల్స్, ఏ స్కూల్స్లోనైనా కూడా బిఎల్ఐసి క్వాలిఫికేషన్ ఉందంటే మీకు స్కూల్లో మీకు తీసుకుంటారు. అట్లాగే మరి పౌర గ్రంథాలయాలలో ఏముంటాయంటే గ్రేడ్ 2 పోస్ట్ అనేటటువంటిది ఉంది. అసిస్టెంట్ లైబ్రేరియన్ అనే పోస్ట్ ఉంటుంది. ఆ అసిస్టెంట్ లైబ్రేరియన్ పోస్ట్కి ఈ యొక్క వీళ్ళు బిఎల్ఐసి చేసిన వాళ్ళు ఎలిజిబుల్ అండి, గ్రేడ్ 2 పోస్ట్కి ఎలిజిబుల్. సో ఇక్కడ మనకు అకాడమిక్ ప్రతి దాంట్లో అకాడమిక్లో ఉంటుంది, అంటే ప్రతి స్కూల్లో మీకు బిఎల్ఐసి కోర్సు చేసిన వాళ్ళని తీసుకుంటారు. ఓకేనా? సిఎల్ఐసి కోర్సు చేసిన వాళ్ళని తీసుకోరు. ఓకేనండి. సో ఇది 2 years course. BLIC course అనేది చేసిన వాళ్ళని స్కూల్లో తీసుకుంటారు. వీళ్ళకు ఉద్యోగ అవకాశాలు అనేటటువంటిది ఈ విధంగా ఉంటాయి అన్నట్టు. ప్రతి స్కూల్లో ఉంటాయి. అట్లాగే పౌర గ్రంథాలయాల్లో గ్రేడ్ 2 పోస్ట్, రైట్. ఇది బిఎల్ఐసికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ అండి. మరి ఒకవేళ మీరు కోర్స్ అనేటటువంటిది ఏపీ వాళ్ళకి ఎక్కడ దొరుకుతుంది? ఏపీ వాళ్ళకి ఎక్కడ దొరుకుతుంది అంటే వాళ్ళకు నాగార్జున యూనివర్సిటీ ఉన్నది, ఆంధ్ర యూనివర్సిటీ ఉన్నది, ఎస్కే యూనివర్సిటీ ఉన్నది, ఓకేనా. ఇంకా వాళ్ళకు ద్రవిడియన్ యూనివర్సిటీ, ఇట్లా ప్రతి దాదాపుగా అన్ని యూనివర్సిటీలలో వాళ్ళకు ఈ యొక్క కోర్స్ అనేటువంటి అవైలబుల్. శ్రీ వెంకటేశ్వర యూనివర్సిటీ, అట్లా ప్రతి యూనివర్సిటీలో కూడా బిఎల్ఐసి కోర్స్ అనేటటువంటిది అవైలబుల్గా ఉన్నది. మీరు అక్కడ బిఎల్ఐసి కోర్సు చేసే అవకాశం అయితే మీకు ఆ యూనివర్సిటీలలో ఉన్నది, మీరు అక్కడ చేసుకోవచ్చు. ఓకే, అది ఏపీ వాళ్ళకి సంబంధించిన. తెలంగాణలో ఇక్కడ వీటిల్లో కోర్సు తీసుకోవడం. ఓకే, బిఎల్ఐసి కోర్సు చేసిన వాళ్ళకి ఇప్పుడు ఎక్కడెక్కడ అవకాశాలు ఉన్నాయి మనకు?
ప్రతి స్కూల్లో స్కూల్ లైబ్రరీ ఎక్కడైనా కూడా బిఎల్ఐసి కోర్సు చేసిన వాళ్ళే ఎలిజిబుల్. పౌర గ్రంథాలయాలలో గ్రేడ్ 2 పోస్ట్కి ఎలిజిబుల్ అవుతారు అన్నట్టు. ఇది బిఎల్ఐసి పూర్తి సమాచారం అండి. రైట్, నెక్స్ట్ ఎంఎల్ఐసి చేసిన వాళ్ళండి. ఎంఎల్ఐసి కోర్సుకు సంబంధించిన ఇన్ఫర్మేషన్, ఎంఎల్ఐసి కోర్సు చేసిన సంబంధించిన ఇన్ఫర్మేషన్. ఎంఎల్ఐసి కోర్సు సంబంధించి కూడా ఏంటంటే ఇక్కడ ఎక్కడైతే మనకు doctor BR Ambedkar, Osmania university, Kakatiya university, Potti Sriramulu Telugu university, వీటన్నిటిలో కూడా ఎంఎల్ఐసి అనేటువంటి ఉంటుంది. బిఎల్ఐసి చేసిన వెంటనే ఎంఎల్ఐసి కోర్సు అనేటువంటి ఉంటుంది. కానీ ఓయూలో ఏంటంటే ఇంటిగ్రేటెడ్ కోర్స్ అనేది చెప్పుకున్నాం కదా, ఇంటిగ్రేటెడ్ కోర్స్ అనేది కేయూలో కూడా ఇంటిగ్రేటెడ్ కోర్స్ ఉన్నది. ఆ తర్వాత వాళ్ళకి మనకి ఏపీ వాళ్ళకు కూడా అన్ని యూనివర్సిటీలలో ఎంఎల్ఐసి కోర్స్ అనేటటువంటిది ఉన్నది అన్నట్టు. అక్కడ కూడా ఇంటిగ్రేటెడ్ కోర్స్ అనేటటువంటిది స్టార్ట్ అవ్వడం జరిగింది అన్నట్టు. మరి ఎంఎల్ఐసి పైన ఉద్యోగ అవకాశాలు ఏ విధంగా ఉన్నాయంటే పౌర గ్రంథాలయాలకు వచ్చినట్లయితే గ్రేడ్ 1 పోస్ట్ ఉంటుంది, లైబ్రేరియన్ పోస్ట్ అనేటటువంటి ఉంటుంది. అక్కడ గ్రంథపాలకుడు అనేటటువంటి గ్రంథాలయాన్ని మొత్తానికి ఒక గ్రంథపాలకుడు అనేటువంటి ఉంటారు. సో ఆ పోస్ట్ అనేటటువంటిది ఎంఎల్ఐసి చేసిన వాళ్ళకు మాత్రమే ఇస్తారు. సో పౌర గ్రంథాలయం. ఆ తర్వాత మళ్ళీ అకాడమిక్స్కి వచ్చిన తర్వాత అంటే ప్రతి స్కూల్లో కూడా ఎంఎల్ఐసి బిఎల్ఐసి క్వాలిఫికేషన్ ఉంది కాబట్టి బిఎల్ఐసి చేస్తే ఎంఎల్ఐసి చేయాలి కాబట్టి ప్రతి స్కూల్లో రాసుకోవచ్చు. ప్రతి స్కూల్లో ప్రతి పడ్డ పోస్ట్ ప్రతి ఒక్క దాన్ని కూడా ఎంఎల్ఐసి వాళ్ళు ఎలిజిబుల్ అవుతారు. అట్లాగే జూనియర్ కాలేజీలలో బిఎల్ఐసి వాళ్ళు ఎలిజిబుల్ కాదు, ఓన్లీ ఎంఎల్ఐసి క్వాలిఫికేషన్ ఉండాలా. ఎంఎల్ఐసి క్వాలిఫికేషన్ 55% మనకు దీంట్లో ఎంఎల్ఐసిలో 55% మార్క్స్ అనేటటువంటిది ఉండాలి. ఓకే, ఆ తర్వాత మరి డిగ్రీ కాలేజీకి వచ్చిన తర్వాత ఏంటంటే ఎంఎల్ఐసితో పాటు నెట్ కానీ సెట్ కానీ, NET national eligibility test or SET state eligibility test ఉన్నట్లయితే ఏ డిగ్రీ కాలేజీలోనైనా తీసుకుంటారు. ప్రైవేట్ డిగ్రీ కాలేజీలోకి వెళ్ళాలన్నా కూడా ఇక్కడ ఎంఎల్ఐసి అడుగుతారు అన్నట్టు. సో అక్కడ కూడా దీన్ని కూడా సేమ్ ఎంఎల్ఐసిలో 55% అనేటటువంటిది ఉండాలి. ఓకే, నెట్ కానీ సెట్ కానీ క్వాలిఫై ఉండాలా. సో ఎంఎల్ఐసిలో 55% మార్క్స్ అనేవి వచ్చి ఉండాలా. సో ఇది ప్రతి డిగ్రీ కాలేజీలో. ఆ తర్వాత ఇంకా మీరు నెట్ సెట్ క్వాలిఫై అయితే పిహెచ్డి చేసుకునే అవకాశం అనేది ఉంటుంది. ఆ తర్వాత అసిస్టెంట్ ప్రొఫెసర్గా ఎక్కడన్నా మీకు యూనివర్సిటీలో అసిస్టెంట్ ప్రొఫెసర్గా పడ్డా కానీ మీరు నెట్ సెట్ ఉన్నట్లయితే మీరు అక్కడ అప్లై చేసుకునే అవకాశం ఉంటుంది. సో ఎంఫిల్ చేసుకునే అవకాశం ఉంటుంది. సో ఇదంతా కూడా ఎంఎల్ఐసి విత్ నెట్ కానీ సెట్ కానీ ఇవన్నీ చేసుకునే అవకాశం అనేటటువంటి ఉంటుంది. మరి చేసుకునే అవకాశం ఉంటుంది. వీళ్ళందరికీ ఉద్యోగ అవకాశాలు అని చెప్పేసి అంటే ఎనీ డిగ్రీ కాలేజ్ అండి, ఎనీ డిగ్రీ కాలేజీలో వీళ్ళు అక్కడ ఎనీ డిగ్రీ కాలేజీలో ఎంఎల్ఐసి చేసిన వాళ్ళని తీసుకుంటారు. అట్లాగే ఇంజనీరింగ్ కాలేజీలలో ఎంఎల్ఐసి చేసిన వాళ్ళని తీసుకుంటారు, బిఎల్ఐసి చేసిన వాళ్ళని తీసుకోరు. అక్కడ ఒకవేళ బిఎల్ఐసి చేసిన వాళ్ళని తీసుకుంటారంటే అక్కడ ఏ పోస్ట్ అంటే మన అసిస్టెంట్ లైబ్రేరియన్ పోస్ట్ కిందకి తీసుకుంటారు అన్నట్టు. ఓకే, ఆ తర్వాత నెక్స్ట్ బి ఫార్మసీ కాలేజ్ కావచ్చు, మెడికల్ కాలేజెస్ కావచ్చు, వాటిలో ఏంటంటే ఎంఎల్ఐసి చేసిన వాళ్ళని తీసుకుంటారు అన్నట్టు. ఓకే రైట్, ఇదంతా కూడా ఎంఎల్ఐసికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ అండి. ఓకే, నేను దాదాపుగా మీకు మొత్తం పూర్తిగా మీకు అర్థమైందని చెప్పేసి నేను అనుకుంటున్నాను. సో ఇక్కడ ప్రతిదాన్ని కూడా నేను బిఎల్ఎస్సి క్వాలిఫికేషన్ పైన, సిఎల్ఎస్సి క్వాలిఫికేషన్ పైన, ఎంఎల్ఎస్సి క్వాలిఫికేషన్ పైన క్లియర్ ఇన్ఫర్మేషన్ అనేటువంటిది ఇవ్వడం జరిగింది. ఎందుకంటే చాలామంది కాల్స్ చేస్తూ ఉన్నారు. సో కాబట్టి వాళ్ళందరికీ కూడా వాళ్ళ యొక్క డౌట్స్ అన్నీ కూడా క్లారిఫై అయ్యే విధంగా క్లుప్తంగా వివరించడం జరిగింది. సో కాబట్టి మీరు ఈ వీడియో చూసినట్లయితే మీకు మొత్తం టోటల్గా మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఓకే రైట్, thank you అండి, thank you very much.